నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, రెండు వందల గజాలు. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డిస్క్రిప్షన్లో ఏం డీటెయిల్స్ ఉండవు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇక్కడ ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, వాటర్ కూడా సఫిషియెంట్గానే ఉన్నాయి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, సంపు, మున్సిపల్ వాటర్ కోసం. ఇక్కడ టైల్స్ కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇదంతా కూడా వరండాలోని ఎలివేషను. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. ఈ దీంట్లో మనకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇది ఇక్కడ టైల్స్ కూడా పేస్ట్ చేశారు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఈ హౌస్ వచ్చేసి మనకు two hundred square yards house అండి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ అండి. లివింగ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. ఆ ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఎదురుగా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. Two hundred square yards, G plus one house. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి వైట్ టైల్స్ పేస్ట్ చేశారు. పై వరకు కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ కూడా ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా మనకు డైనింగ్ ఏరియాలో కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో కూడా మనకు టూ సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ కిచెన్లో నుంచి ఇటు వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. దీనికి లిఫ్ట్ కూడా ఉందండి, లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇదంతా లివింగ్ రూమ్ ఏరియా. ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్ ఇచ్చారండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డోర్స్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారండి. రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు టైల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ బాత్రూమ్ కూడా చూడండి చాలా పెద్దగా ఉంటుందండి. ఇది ఇక్కడ షాప్స్ కానీ స్కూల్ కూడా అన్నీ కూడా దగ్గర ఉన్నాయండి. మార్కెట్ కూడా అన్ని దగ్గరగా ఉంటాయి.
చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువనే ఇచ్చారండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారండి. ఇటు వచ్చేసి మనకు బాత్రూమ్ అండి. ఇది ఇది టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో అలాగే ఇచ్చారు, మాస్టర్ బెడ్రూమ్లో కూడా రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకు two hundred square yards north face house అండి. రెండు వందల గజాలు నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి సింగిల్ కోట్ ఉందండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫ్లోరింగ్ అయితే చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇటు ఈస్ట్ సైడ్ ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇటు లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు కిచెన్లో నుంచి బయటకు వస్తానికి. ఇంటికైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చుట్టూ కూడా స్పేస్ ఉంది నడుస్తానికి. ఇదంతా కూడా మనకు ఈస్ట్ సైడ్ అండి. ఈస్ట్ సైడ్ ఒక మనకు ఒక three feet three to four feet గల్లీ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ అండి. ఈ స్టెప్స్కి ఇటు పక్కనే మనకు ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకి ఇదంతా గ్రానైట్ ఇచ్చి ఈ స్టెప్స్ కింద కూడా ఒకటి వాష్ ఏరియా, వాష్ రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి స్టెప్స్ కింద బాత్రూమ్, ఇది ఎక్స్ట్రా ఇచ్చారండి. ఇది ఇది వచ్చేసి ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇటు వెస్ట్ సైడ్ కూడా చూడండి, చుట్టూ కూడా ఇంటికైతే సెట్ బ్యాక్ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు స్టెప్స్ కింద ప్లేస్ అండి. ఇది ఇటు వచ్చేసి ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కు స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారండి. అదేవిధంగా స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైటే ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ బాల్కనీలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు ఇక్కడ. అదేవిధంగా మనకు ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ ఈ ప్లేస్లో వస్తుందండి. ఇదంతా కూడా ఎలివేషన్. ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇక్కడ బయట ఎలివేషన్లో కూడా గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చారండి. ఇది ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఈ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇటు వచ్చేసి టీవీ షెల్ఫ్ ఇచ్చారు. ఈ ఫ్లోరింగ్ ఇక్కడ కూడా మొత్తం కూడా టైల్సేనండి. ఇటు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. దాని పక్కనే మనకు వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇది ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. ఫాల్ సీలింగ్ కూడా చేశారు చూడండి. ఈ ఈ ఫ్లోర్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఇటు వచ్చేసి అది ఎదురుగా డైనింగ్ హాల్ అండి. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి, టైల్స్ పై వరకు కూడా పేస్ట్ చేశారండి. అదేవిధంగా పైన ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaramలో ఉందండి. Nagaram మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ కిచెన్లో నుంచి ఇక్కడ మనకు బయటికి రాగానే ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. దాని పక్కనే వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఇదంతా వాష్ ఏరియా. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెను, అదేవిధంగా దాని పక్కన డైనింగ్ హాల్ కూడా ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి Nagaramలో ఉంది. దీనికి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. One crore sixty five lakhs చెప్తున్నారండి. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారండి, ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. దీని ప్రైస్ వచ్చేసి one crore seventy five lakhs చెప్తున్నారు. ఒక వన్ క్రోర్ వరకు లోన్ కూడా వస్తుందండి మనకు. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోయినా కూడా బిల్డర్ లోన్ చేసిస్తారండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇందులో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్, టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఇది two hundred square yards north face house అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది మెయిన్ ఇక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈసీఐఎల్, ఏఎస్ రావు నగర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మీకు స్కూల్స్, కాలేజెస్ కూడా అన్నీ నియర్ బై ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో షెల్ఫ్లు, ఫాల్ సీలింగ్ కూడా చాలా ఇచ్చారండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇది కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి two hundred square yards north face G plus one house అండి. ప్రైస్ వచ్చేసి one crore sixty five lakhs అండి. నెగోషియబుల్ ఉంది. లోన్ కూడా వస్తుందండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అన్ని బడ్జెట్ల వారికి మనకు హౌజెస్ ఉన్నాయండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఇక్కడ కూడా మనకు ఇటొక వాష్రూమ్ ఇచ్చారండి. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇందులో కూడా టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారు చూడండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న పెద్ద హౌస్ కావాలనుకునే వాళ్ళు చూడొచ్చు. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి, డాబా మీదకి. స్టెప్స్కు ఫ్లోరింగ్ గ్రానైట్, స్టీల్ రైలింగ్ అవన్నీ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్ వేసి మొత్తం కూడా క్లోజ్ చేశారండి.
ఇది వచ్చేసి మనకు డాబా మీద డాబా మీద కూడా ఎలివేషన్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మీకు చూడండి, చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయి. అక్కడ లాస్ట్కు థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు. ఇది లిఫ్ట్ ప్లేస్. ఇక్కడ థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. Thank you అండి. Thank you for watching. వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.